బ్రిటిష్ ప్రభుత్వం మనల్ని దోపిడీ చేసి పరిపాలించే సమయంలో అనేక రకాలైనటువంటి ఉద్యమాలు జరిగాయి. అందులో అతివాదులు, మితవాదులు, అలాగని చెప్పేసి అహింసావాదులు మహాత్మా గాంధీ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం పొందడము, అలాగే యాభైలో రాజ్యాంగాన్ని అమలు చేసుకోవడము. ఆ రోజు ఒకే ఉన్నతమైనటువంటి ఆశయంతో స్వతంత్రం పొందాలి, మన ప్రజలకి స్వేచ్ఛని కల్పించాలనే ఉద్దేశంతో చేసినటువంటి మహాసంగ్రామము, శాంతియుత సంగ్రామం, మన భారతదేశ స్వతంత్ర సంగ్రామము. ఆ సం స్వతంత్రం పొందడమే కాకుండా ఓ పటిష్టమైనటువంటి వ్యవస్థను కూడా ఆనాటి పెద్దలు మనకి ఏర్పాటు చేశారు. లెజిస్లేచర్ అని, జ్యుడిషియరీ అని, అలాగే ఎగ్జిక్యూటివ్ అని, అలాగే ఫోర్త్ ఎస్టేట్ పత్రికా విలేకరులని. మనం ఆ వ్యవస్థల్ని కొనసాగించుకుంటూ ఎప్పుడు కూడా వ్యవస్థ యొక్క లక్ష్యం ఏమిటంటే మనం ఏ రకమైన ఫలితాలు అనుభవిస్తున్నామో అటువంటి ఫలితాలు తర్వాత జనరేషన్ కూడా ఇంకా ఉన్నతమైన స్థాయిలో అందాలనే ఉద్దేశంతో జరిగేటువంటి కార్యక్రమం అభివృద్ధి.
ఈరోజు ఎంతోమంది త్యాగఫలాన్ని ఇచ్చిన రోజు ఇది. ఈరోజు మన స్వాతంత్రం చేసుకోగలుగుతున్నామంటే ఆ రోజు ఎంతోమంది మహామహులందరూ కూడా ఈ దేశం కోసం ఎంతో పోరాటం చేసి మనకి స్వాతంత్రం వచ్చే రోజు కల్పించారంటే వాళ్ళందరికీ కూడా మనందరం కూడా ప్రత్యేకంగా కూడా మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. అలాగే గాంధీ బాటలో మనందరం కూడా ప్రయాణించి ఈ దేశ స్వాతంత్రాన్ని ప్రతి పౌరుడికి కూడా రాజ్యాంగబద్ధంగా ప్రతిదీ కూడా హక్కులు కల్పించే విధంగా మనకు స్వాతంత్రం వచ్చిన రోజు నిజమైన రోజు ఎలా ఆగస్టు ఫిఫ్టీను. మన.
ఉన్నాను. ముఖ్యంగా August fifteenth nineteen forty seven మనకి స్వతంత్రం వచ్చిన దినం. ఆ రోజు నుంచి ప్రతి ఏటా ఈ ఆగస్టు పదిహేను దినాన్ని స్వతంత్ర ఇండిపెండెన్స్ డేకి మనం జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు త్యాగ ఫలితం ఇది. నాకు తెలిసి మూడు లక్షల ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల మంది సుమారుగా చనిపోవటం, అంటే వాళ్ళ యొక్క త్యాగాల ఫలితం చనిపోవడం వల్ల, వాళ్ళ కృషి వల్ల మనకి nineteen forty seven August fifteenth ఈ యొక్క స్వాతంత్రం మనకి రావడం జరిగింది. ఆనాటి గాంధీ అయిన మనకు అహింస వాదాన్ని ఏకతాటిపై తెచ్చి ప్రపంచానికి అంత ఒక అహింసావాదం ద్వారా స్వాతంత్రం సాధించవచ్చు అనే ఒక విషయాన్ని కూడా తెలియజేయడం వల్ల ఈరోజు గాంధీకి అలాగే రాజ్యాంగ రూపశిల్పి అంబేద్కర్ గారికి ప్రపంచంలో ఎనలేని పేరు ప్రఖ్యాతులు ఉండడం జరుగుతుంది. ఇప్పటి వరకు.
రోజు ఈ స్వతంత్ర దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో అర్ధరాత్రి మనం స్వతంత్రం తెచ్చుకున్నాం. అప్పుడు శుక్రవారం పూట వచ్చింది. మళ్ళీ డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో శుక్రవారం పూట జరుపుకున్నాం ఈ స్వతంత్ర దినోత్సవం. అలాగే రెండో విషయం ఏంటంటే, మనం జెండా ఈ సంవత్సరం ఈ స్వతంత్ర దినోత్సవం కింద నుండి పైకి లాగి ఎగరేస్తాం. పిల్లలు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అంటే స్వతంత్రం ఏ విధంగా వచ్చిందని మన పెద్దలందరూ కూడా చెప్తున్నారు, మీకు అందరికీ తెలుసు కాబట్టి ఈ జెండా ఇప్పుడు పైకి లాగి పైన ఎగరేస్తాం. అలాగే జనవరి ఇరవై ఆరు గణతంత్ర వేడుకలు పైన ఎగరేస్తాం. ఈ తేడాలు తెలుసుకోండి మీరు. స్వతంత్రం ఎందుకంటే స్వతంత్రం వచ్చిన సందర్భంలో కింద నుండి పైకి తీసి పైన ఎగరేస్తాం. స్వతంత్రం వచ్చేస్తుంది జనవరి ఇరవై ఆరు కాబట్టి మనం పైనే లాగుతాం. అదొకటమ్మా. ఈ రెండు విషయాలు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే అడుగుతుంటారు మిమ్మల్ని పెద్దలందరూ కూడా. మరి స్వతంత్ర దినోత్సవం గురించి మా పెద్దలందరూ చెప్పారు. ఈ రెండు విషయాలు మీకు చెప్పి ఈ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా పూర్వ నలభై ఏడుకు ముందు ఎందరో మహానుభావులు మనకి స్వతంత్రం కోసం పోరాడారు, ప్రాణాలు అర్పించారు. అందులో అతివాదులు భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు లాంటి వాడు అతివాదులు, మితవాదులు గాంధీ గారు. ఇటువంటి రెండు ఇరు ఇరుపక్షాల్లో కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సాగుతున్నాయి. ఆ రోజు ఎక్కువగా పార్టిసిపేట్ చేసి మన స్వతంత్ర పోరాటంలో అనేక రకాలుగా కూడా ప్రాణాలు అర్పించి మనకి స్వతంత్రం తెచ్చిపెట్టారు ఇచ్చారు. మరి అవి చట్టానికి అనుగుణంగా మనం కూడా తెలుసుకొని దాని ప్రకారంగా నడుచుకొని రాబోయే రోజుల్లో మీరు కూడా అనేక రకాలుగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
అంటే ఇప్పటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుండి తెలుస్తూనే ఉన్నటువంటి రోజులు. కాకపోతే మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నాము అంటే ఆ రోజుల్లో చాలా మంది ప్రాణత్యాగంగా మనందరం గుర్తించాలి. దీన్ని ఎప్పటికప్పటికి మనం స్మరించుకోవాలి. ఈరోజు చూస్తే భారతదేశం మొత్తం ఈ రోజు ఒక పండగ వాతావరణం నెలకొన్నటువంటి రోజు అనమాట ఈరోజు. అదేవిధంగా ఢిల్లీలో చూస్తే కనుక ఎర్రకోటలో అంటే పండగ వాతావరణం ఏ రూపంలో ఉంటుందో ఆల్రెడీ చాలా మంది టీవీలో వీక్షించే ఉంటారు. ఇప్పుడు మనం చెప్పుకుంటే కనుక చాలా మంది యోధాన యోధులు, మంచి చదువుమంతులు, విద్యావంతులు, అలాగే రాజకీయవేత్తలు చాలా మంది ప్రాణత్యాగం చేసి ఈ రోజున మనకి స్వతంత్ర దినోత్సవాన్ని తీసుకురావడం జరిగింది.